హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. మరి ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇక చర్చికి వెళ్ళొచ్చి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఫ్రెండ్స్తో అయితే మ్యాచ్కి అయితే వచ్చానండి ఈరోజు. ఇక సండే ఒక పూట మాత్రం ఫ్రెండ్స్తో అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తాము. సండే ఒక రోజు మాత్రం ఎన్ని పనులు ఉన్నా కొద్దిగా త్వరగా ముగించేసుకొని ఆ రోజు అయితే ఆడతాం అనమాట. అలాగే లాస్ట్లో కూడా ఒక చిన్న కేక్ కటింగ్ కూడా ఉంది. ఎందుకంటే అన్నది ఆల్రెడీ హైదరాబాద్లో ఒక అన్నది మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్కి మనం గిఫ్ట్ కూడా ఏమీ ఇవ్వలేదు. ఈరోజు అయితే చిన్న గిఫ్ట్ అయితే లాస్ట్లో ఇద్దాం అనుకుంటున్నాం. మరి ఇప్పుడైతే మ్యాచ్ అయితే ఆడుకుంటున్నాం. మ్యాచ్ అంత అయిన తర్వాత కేక్ కటింగ్ అయితే ఉంటుంది. కేక్ కటింగ్ చేసి ఇంకా చిన్న కేక్ కటింగ్ అయితే ఉంటుంది. అలాగే ఆయనకి చిన్న గిఫ్ట్ కూడా తీసుకొచ్చాం, అది కూడా ఇస్తాం ఆయనకి. ఇంకా ఆల్రెడీ ఆడుతున్నారు. ఇంకా బాల్ అయితే మన వాళ్ళకి పోయింది అనుకుంటా, ఎతుకుతున్నారు.
వీడియో తీస్తున్నా, మరి ఆడాలి. తిరిగెలా బాబాయ్, ఓయ్! వెళ్ళు, వెళ్ళు. హర్ష వచ్చాడు, వచ్చాడు. Six, six. Harsha, వెళ్ళు.
చిట్టి. ఇక అయితే ఆల్రెడీ వాళ్ళు 30 అంత కొట్టారండి, మనం 70 చిల్లర కొట్టాం. ఇక అయిపోవచ్చింది మ్యాచ్. కానీ రెండు మ్యాచ్లు మాత్రం వాళ్ళే కొట్టారు. ఈ మూడో మ్యాచ్ మాత్రం మనం ఎలాగోలా ఆడాము. అయిపోవచ్చింది ఇంకా మ్యాచ్ అయితే. ఏ వద్దు, అక్కడ చిన్న తర్వాత వెళ్దాం ఉండు. ఏ వద్దు, ముందు కేక్ కటింగ్ అవనారా తర్వాత. ఆయన అలాగే అంటాడు.
ఇక అయితే మ్యాచ్ అయితే అయిపోయిందండి. మ్యాచ్ అయితే హోరాహోరీగా అయితే జరిగింది. ఇంకా మన టైం వచ్చేసరికి కూడా 6 అవుతుంది. ఇక ఇక్కడైతే ఇక అన్నదే అన్న అంటే మ్యారేజ్ మేము కేక్ కూడా ఏం కట్ చేయలేదు. ఇంకా అన్న మ్యారేజ్ అయిన తర్వాత మ్యాచ్కి వచ్చాడు. ఇప్పుడైతే ఫస్ట్ టైం మనం ఆయన వచ్చాడని చెప్పి మనం ఆహ్వానించి కేక్ కటింగ్ చేస్తున్నాం.
గాంధీ గారు నువ్వు సైలెంట్గా ఉండు.
నుంచోండి నుంచోండి. ఇలాగా తీసిన తర్వాత కాసేపు
ఏ వన్
మా అందరిలో మహేష్ కనపడుతున్నాడా?
మా బుడ్డోని కూడా చూడు.
బాబా కేక్ పడిందే మొత్తం. ప్రార్థన చేస్తున్నారా?
కట్ చేయండి అన్న, కేక్ కట్ చేయండి అన్న.
మనం అదే పదే పని చాలా ప్రార్థన చేసి మొదలు పెడతాం.
Mahesh happy marriage life అన్నా.
Happy married life Sunil bro.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అన్నా సునీల్ అన్నా. అది అలాగే
దొరికాయి మధ్యలో పెట్టు.
రాదు గురు,
బాబాయ్ తీసుకు వస్తుంది.
అది మొదలు మంట.
అదే అన్నా వీడియో ఆపావా?
అయితే కావాలి నీకు. అడుగు
కాదాడు తింటాడు ఆడు
అలే అన్న అలిగాడు అన్న, అది వాస్తవంగా
నాయమ జరుగుతావేంటి బాబాయ్?
ఏం చేస్తాం
బాబా నేను తెస్తాను వెళ్ళి.
ఎవరు అలిగింది?
బాబాయ్.
ఎందుకు?
వీడియో ఆన్ చేయి, నేను వెళ్తా. ఓకే
ఇట్టున్నారా?
పెద్ద వీరుడు అని అమ్మడు.
ఇట్టండి, అందరూ అడ్డాలుతారండి. నువ్వు అలవాటు చేసావు అన్నట్టు. నాకు ఇలా పెట్టడానికి నాకు పెట్టద్దు అన్న, నాకు ఇది పెట్టలే అల్లే దగ్గు వస్తుంది.
గోల్డ్ అటాక్
అన్న నా పొంగిద్ది ఒకసారి తీయమని.
రండి
నీకేం కావాలయ్యా? నేను అమ్మంట నామే
ఇట్రా.
I don't నా అంతే.
నువ్వేంటి పక్క నుంచి
ఆను ఏటు పెద్ద పెట్టు బ్రో. అవును, నువ్వంటే నేనే
ఇంకా ఇంకా పండు రా పండు.
అందుకే అంటారు.
తినండి.
అందరు కలర్ పడతాం, మహేష్ పడట్లేదు.
ఇక కేక్ సెలబ్రేషన్ అయితే అయిపోయింది. ఇక చిన్న పార్టీ లాగా మనం ఇక్కడ అరేంజ్ చేసుకుందాం.
ఇంకా స్టఫ్ బూందీ కూడా
అన్నకి చిన్న గిఫ్ట్ చేసాం. అన్నా పర్లేదు
ఓకే ఓకే
శనివారం.
అన్నా. ఏ సురేష్ రండి. ఎవరన్నా
చేస్తాను.
ఆయన అన్నా ఎవరు చేయమన్నా మనోడు చేయ మిమ్మల్ని అడుగుతాడు మళ్ళీ మనమే.
ఏ పండు
కట్ చేసేరా, కట్ చేసే.
పండు ఇటు చూడరా అన్నా, అన్నా ఇటు
చంద్రహాస్
ఓకే వీడియో ఆన్ చేసావుగా?
చేస్తున్నావా? ఏం చేస్తున్నావా నువ్వు?
అన్న ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయ బ్రో, వీడియో అది, వీడియో హాఫ్ కటింగ్
అన్న ఓపెన్ చేయి.
తీస్తున్నా.
కాదు, నువ్వు పడలేదని జాగ్రత్త.
ఇది నేను తీస్తాను ఇంకా.
ఫుల్ది.
సురేష్ ఓకేనా? నిలువుది.
నువ్వు వీడియో దగ్గరికి వెళ్ళరా, వీడియో తీయరా.
అదే అది పోయి దీన్ని అడుగుతున్నావు.
మోకం తీక.
అన్నకి చిన్న గిఫ్టే.
మీరేం చేస్తున్నారు?
ప్లేట్లు తెచ్చుకుని.
ప్లేట్లు తెచ్చుకుని పెద్ద మొక్క ఇస్తారా?
ఏ ప్లేట్ తెరా.
ఏ ఉండు, ఏ కేక్ తినేసి వెళ్తే కానీ ఉండు. ఏ ఏంగా బూందీ తినొచ్చులే.
వీడు నీకేమైందిరా? ఎక్కడ తిన్నారా?
అన్న అందులో కరుణ్ కూడా ఉన్నాడు అన్న మా దాంట్లో.
Bye bye bye.
ఈ అమ్మాయి మీరు రాలేదు
ఏ పేర్లేమొద్దు.
అన్న, పెట్టుకోండి అన్న.
పెట్టుకుంటున్నా.
ఆ బాక్స్ బిల్లు దాంట్లో పెడితే చిన్న బ్యాగ్ ఉండాలి, ఆ బ్యాగ్లో పెట్టండి.
ఉంది ఉంది ఉంది.
అవునా? దీనికి డైరెక్టర్ ఏమో సురేష్,
అందరికీ చాలా చాలా thank you very much.
పర్యవేక్షణ చిట్టి బాబా.
పర్యవేక్షణ చిట్టిబాబు,
మెయిన్ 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 అన్నయ్య.
వార్డు మెంబర్ ఆయన, మేమందరం కార్యకర్త.
ఏంటి వెళ్ళిపోతున్నారు ఎవరు? ఆహా, మన కుర్రాడు వెళ్తాను
పండుగ రక్తం కూడా ఉందిగా.
నేను ఆయన కార్యకర్తలు.
అన్నా. అన్నా జాగ్రత్త, అది
ఎవరు?
ఏ
నేను ఏమన్నా మాట్లాడానన్నా
అలుగుతాం అలుగుతాం మళ్ళీ.
ఇది చాలా పెద్ద తప్పు, క్షమించాలి. వీడు ప్రధాన కార్యకర్త.
బాబాయ్, నీ వాళ్ళు కూడా నాకు తెలుసు కదా బాబాయ్. పొరపాటున సిక్స్ కొట్టాను నీ బౌల్ రెండు వారం ఇవ్వలేదు అనుకో, సావ దిగుతా వాళ్ళని.
బాగుంది అన్నకి, బ్లూ బ్లూ బాగుంది కదా,
అన్న ఆడు బౌల్లో ఓవర్ కొట్టలేదు అన్న, కొట్టారన్న.
బ్లూ కలరా
బ్లూ
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
మీ దగ్గర కలర్ ఉందా?
ఈ కలర్ లేదులే,
ఏదో కలర్ ఉందని చెప్పి అన్నాడని చెప్పి కలర్ తీసుకున్నాను.
ఈ కలర్ లేదు.
దాని నిండా కేక్ చేసేస్తున్నారు మీరు.
మరి
అన్న. ఛార్జింగ్ కూడా ఎక్కువ అవసరం లేదు,
15 నెలలకు ఒకసారి,
అది 20లో ఉన్నప్పుడు పెట్టుకుంటే సరిపోద్ది.
దీనికి ఛార్జింగ్ కట్టాలండి.
15 నెలలకు ఒకసారి. మామూలు మనం వాడి డైలీ పెట్టాలి కానీ
ఎక్కువగా పద్దాక పెట్టద్దు అన్నారు, అంటే 20కి వచ్చినప్పుడే పెట్టుకోమన్నాడు.
ఛార్జింగ్ పెట్టాలి, ఛార్జింగ్ పెట్టాలి.
ఫుల్ ఛార్జింగ్
గట్టి నొక్కాలనుకుంటా,
ఆన్ చేస్తే స్కానర్ వస్తుంది.
ఆనవుద్ది నొక్కండి, దేంట్లో ఉంటుంది 40 60.
ఇలా పెట్టుకుంటాను.
ముందు ఆన్ అవట్లేదు ఏంటి?
అది తగ్గుతుంది అక్కడ చెక్ చేసావు.
ఆనేద్ది ఆనేద్ది, ఇది ఛార్జింగ్ పెట్టాలి ఒకసారి,
ఛార్జింగ్ పెట్టాలి ఒకసారి.
ఛార్జింగ్ లేదా?
లేదనుకుంటా.
ఉంటుంది మరి మనం చూపించిన డెమోలో
ప్లేట్లు ఏంటి కోద్దాం.
తెచ్చేసి ఉంచండి.
తెచ్చేసారు మొన్న, వచ్చిందిలే.
వారే బాబు, ఇవ్వండి.
ఓకే
కేక్ పాడైపోతుంది, ప్లేట్లు తిండి.
ఆనైందా?
ప్లేట్లు ఎక్కడ ఉన్నాయా?
ఆన్ అయిద్ది.
మహేష్ అవి తీసుకురా.
మేము అక్కడే మాకు అంతా అడవడే.
కరుణ్ కూడా అన్న.
మీరు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఎదురు చూసి చూసి మా కళ్ళు కాయలు కాసినాయి అంతే.
ఏది షాక్ ఏది?
Karun bro, Karun bro,
మా ఊరి దగ్గర ఉంది. ఆయన
పోతున్నా ప్లేట్లు తిండి.
ఇదిగానా?
కేక్ వేయనా కోయనా? పెద్ద ముక్క రావాలి ఇప్పుడు, పెద్ద నోట్లో వచ్చే.
ఆయన పేరు తప్ప వేయించాం, మింగిల్ వేయించాల్సింది. మింగిల్ సింగిల్ మింగిల్ ఎవరో మర్చిపోయి రాపించాను.
పేర్లు రాయకూడదు కేకులు.
Thank you.
ఏంటిది?
ఐషు
బుంది బుంది బుంది
ఇంకా బాబా
ఫస్ట్
బూందీ
చిట్టిరా.
తీసుకుంటా అన్న, పెట్టండి, అందరికి పెట్టేయండి, అందరికీ వేయండి.
మాకు మారేసారు మనిషిని మరి. మారారు మనిషి, మరి మాకు వాళ్ళకి మనిషి మారాడు.
ఆడెవడో ఒకడు వచ్చాడయ్యా, లేదని అడగలను.
లేదంటే
తర్వాతలే.
ఇంకా చిన్న పార్టీ లాగైతే మనం అరేంజ్ చేసి అన్నకి కొద్దిగా ఏదో చిన్న గిఫ్ట్ లాగైతే మనం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అయితే సండే అయితే ఇలాగైతే గడిచిపోయింది. ఇదండి ఇంకా ఈరోజు సండే. మరి ఇంకా రేపు ఏంటి ఎక్కడ వర్క్ ఏంటనేది రేపటి వీడియోలో అయితే ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. Bye friends.